సాధించాడు. తొలి టెస్టులో భాగంగా మహ్మద్ షమి బౌలింగ్లో సౌతాఫ్రికా బ్యాట్స్మెన్ టెంబా బవుమాను క్యాచ్ తీసుకోవడం ద్వారా పంత్ టెస్టుల్లో కీపర్గా 100వ క్యాచ్ అందుకున్నాడు. దీంతో టెస్టుల్లో 100 క్యాచ్లు తీసుకున్న పంత్ ధోని, సాహా సరసన నిలిచాడు. అయితే పంత్కు 100 క్యాచ్లు అందుకోవడానికి కేవలం 26 టెస్టులు మాత్రమే అవసరమయ్యాయి. ఇక ధోని, సాహాలు సమానంగా 36 టెస్టుల్లో 100 క్యాచ్ల మార్కును అందుకున్నారు. ఇక ఓవరాల్గా టెస్టుల్లో టీమిండియా తరపున ఎంఎస్ ధోని 294 క్యాచ్లతో మొదటి స్థానంలో ఉండగా Syed Kirmani 198 dismissals, Kiran More 130 dismissals, Nayan Mongia 107 dismissals, Wriddhiman Saha 104 dismissals వరుసగా 2, 3 స్థానాల్లో 2, 3, 4 స్థానాల్లో నిలిచారు. Thank you friends, thank you for watching my video.